మస్తాన్, ఏం మస్తాన్ ఈరోజు KGNలో పరిస్థితి?
660 రూపాయలు టాప్ ఉంది బాయ్. 600 పైన మూడు లాట్లు పోయినాయి.
ఎన్ని? 600 పైన మూడు లాట్లు పోయినాయి, 660 ఒక్క లాట్ పోయింది.
ఒక లాట్ పోయింది.
మళ్ళీ యావరేజ్లో?
యావరేజ్ 350 నుంచి 500 వరకు.
ఎక్కువ.
కాయ క్వాలిటీ ఉంటే 350 నుంచి పోతుంది.
పరిస్థితి ఎన్ని కాయలు వచ్చింది ఈరోజు వర్షం కారణంగా కాయలు తక్కువ.
కాయలు తక్కువ ఉంది బాయ్, వర్షం కదా. కాయలు తక్కువ ఉన్నాయి చాలా.
ఓకే, రేట్ ఇంకా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉందా?
రేట్ ఇంకా ఉంటుంది ఖచ్చితంగా. కాయలు క్వాలిటీ ఉంటే పెరుగుతుంది. ఎందుకంటే అందరికీ అర్ధ పనులు అయిపోతే మళ్ళీ కాయలు ఖచ్చితంగా కావాలి వాళ్ళకి.
అవునా?
కాయలు క్వాలిటీ ఉంటే ఖచ్చితంగా కొంటారు.
క్వాలిటీలు ఉంటే మాత్రం రేట్లు తగ్గవు.
తగ్గవు.
మామూలుగా లోకల్ మార్కెట్లకి అయితే?
లోకల్ అంతా ఏమన్నా 200, 250. కలర్ అయితే 150 నుంచి ఉన్నాయి.
అంతే. 150 రూపాయల నుంచి 250, 200, 300.
ఇంకా గోళీలు అయితే 20, 30. ఇంకా పరమ గోళీ అయితే యాక్షన్ లే.
అంతే. ఓకే, కొన్ని గోళీలు అయితే తేవద్దంటారు.
అంతే. కొన్ని గోళీలు తేవద్దంటున్నాడు, యాక్షన్ కూడా వెళ్ళదండి. 10 రూపాయలు కేజీ అని రాసుకుంటున్నారు అంతే.
ఓకే ఓకే, అంటే 660 టాప్ ఈ రోజుకి.
660 ఇప్పటికి.
Okay, thank you.
10, 20, 30, 640, 50, 670 రూపాయలు, 660, 660.
SNB 660 రూపాయలు, 660, 660 రూపాయలు. ఈరోజు షైనింగ్ అలా ఉంది కాయి, ఆర్బాస్ కాయి ఫుల్ క్వాలిటీ కాబట్టి 660 రూపాయలు. ఈ పక్కనే ఇంకో లాట్ కూడా ఉంది మీడియాలో చూడండి. ఇది కూడా గట్టి కాయలు. ఇదేం రేటు పోతుందో చూద్దాము. 660 రూపాయలు ఇప్పుడు వరకు నెంబర్ 1 క్వాలిటీ. 530 రూపాయలు. 325 బాక్సులు. కాయ క్వాలిటీ మాత్రం నెంబర్ 1. వర్షం ఇంత వర్షం పడినా కానీ క్వాలిటీ మెయింటైన్ చేసినారు. వర్షం కాయలే కానీ పెద్దలాట ఇప్పుడు. 620 రూపాయలు, 620. ఇదే ఇప్పుడు పెద్ద లాటు. బర్తీలు కూడా నెంబర్ 1 బర్తీలు, క్వాలిటీ కూడా అలాగే ఉన్నాయి. అందుకోసమే ఈ రేటు పోయింది. ఇది క్వాలిటీకి తగ్గట్టు రేటు.